Hello friends, welcome back to our channel. మీ జీవితం చిందరవందరగా నిండిపోయిందని భావిస్తున్నారా? మీకు చాలా భౌతిక విషయాలు ఉండవచ్చు. బహుశా మీ ఖాళీ సమయాన్ని బాధ్యతల సంఖ్య ఆక్రమించవచ్చు, లేదా మీ జీవితంలో మీ శక్తిని హరించి మిమ్మల్ని ఒత్తిడికి గురిచేసే చాలామంది వ్యక్తులు ఉండవచ్చు. ఏదైనా సందర్భంలో మీ జీవితాన్ని అస్తవ్యస్తం చేయాలనుకోవడం మరియు విషయాలను సరళీకృతం చేయాలనుకోవడం సహజం. మీరు గత 2 సంవత్సరాలలో ఇప్పటికే మీ ఇంటిని అస్తవ్యస్తం చేసి ఉండవచ్చు మరియు మీ వార్డ్రోబ్లో మరియు షెల్ఫ్లను ఆర్గనైజ్ చేసి ఉండవచ్చు. మీ సంబంధాల గురించి ఏంటి? వారు కూడా క్రమబద్ధీకరించాల్సిన అవసరం ఉందని మీకు తెలుసా? మనలో చాలామందికి మన సామాజిక వృత్తం పెద్దది కానీ అర్థవంతంగా లేదు. బ్రేకింగ్ పాయింట్ దాటి తమ స్నేహాన్ని సాగదీయడం మామూలు విషయం కాదు. మీ జీవితాన్ని ఎలా నిర్వీర్యం చేయాలో మీరు తెలుసుకోవాలనుకుంటే చూడండి. మనం ఎందుకు పట్టుకుంటాం? వ్యక్తులను వెల్లడివ్వడానికి నాకు ఎంపిక ఉందని నాకు తెలియదు. కుటుంబం విధేయత లేదా ఘర్షణను కోరుకోకపోవడం వంటి నిబంధనలు నా నుండి ఆనందాన్ని హరించే వ్యక్తులను నా జీవితం నుండి దూరం చేయకుండా నిరోధించాయి. మీ జీవితంలోని ఆ భాగాన్ని విడిచిపెట్టడం కష్టం కాబట్టి కొన్నిసార్లు అస్తవ్యస్తం చేయడం సవాలుగా ఉంటుంది. కాలక్రమేణా మిమ్మల్ని హరించేలా చేసే ఏదైనా సంబంధాన్ని మూల్యాంకనం చేయాల్సిన అవసరం ఉందని నేను గ్రహించాను. అయోమయం అనేక విధాలుగా వ్యక్తమవుతుంది. భౌతికమైన అయోమయం మీ ఇంటి చుట్టూ మీకు అవసరం లేని చాలా వస్తువులను కలిగి ఉంటుంది. భావోద్వేగ అయోమయం అంటే మీ జీవితంలో సమస్యలు మరియు వ్యక్తులతో బరువుగా ఉన్న అనుభూతి. కాగ్నిటివ్ అయోమయం అనేది మీకు ఆలోచన యొక్క స్పష్టత ఇవ్వకుండా మీ తలలో చాలా ఆలోచనలు నడుస్తున్నాయి. మీరు చేయవలసిన పనుల జాబితా మరియు మీ క్యాలెండర్లో డిజిటల్ అయోమయానికి సంబంధించిన చాలా ఎక్కువ చదవని ఈమెయిల్లు మరియు ఇతర నోటిఫికేషన్లు ఉన్నాయి. చాలామంది వ్యక్తులు తమ దైనందిన జీవితంలో చోటు లేని వస్తువులను పట్టుకోవడం కోసం చట్టబద్ధమైన కారణాలను కలిగి ఉంటారు. ఇది మీకు ప్రియమైన వ్యక్తిని గుర్తు చేసే సెంటిమెంట్ అంశం కావచ్చు, లేదా మరణించిన స్నేహితుడు మీకు ఇచ్చిన టోకెన్ కావచ్చు. మీ ప్రస్తుత జీవితంలో చోటు లేని అంశాలను మీరు పట్టుకున్నప్పుడు సమస్య ఏర్పడుతుంది. మనం పట్టుకున్న వ్యక్తుల విషయానికి వస్తే వారిని ఇకపై మన దైనందిన జీవితంలో భాగం చేసుకోకుండా ఉండే అవకాశం మనకు ఉందని మనం తరచుగా గుర్తించలేం. మన జీవితాల నుంచి వ్యక్తులను కత్తిరించాలని ఆలోచించినప్పుడు మనకు కలిగే కొన్ని భయాలు చెల్లుబాటయ్యేవి.
నాకు ఎవరైనా మిగిలిపోతారా? వారి కుటుంబం మరియు కుటుంబం శాశ్వతంగా ఉంటుంది. లేదా మేము ఒకరినొకరు చాలా కాలంగా తెలుసుకున్నాం, దానిని విడిచిపెట్టడం సరైంది కాదు. మీరు ఇష్టపడే వ్యక్తులను విడిచిపెట్టడం గమ్మత్తైనది. మీకు ఏది ముఖ్యమైనది మరియు మీ జీవితం ఎలా కనిపించాలని మీరు కోరుకుంటున్నారు అనే దాని గురించి మీరు స్పష్టంగా ఉన్నప్పుడు మీరు ఏ వ్యక్తులు మరియు వస్తువులను విడదీయాలి అని నిర్ణయించడం సులభం. విష సంబంధాన్ని గుర్తించడం తరచుగా మన మానసిక స్థలం ఆనందాన్ని కలిగించని సంబంధాల ద్వారా తీసుకోబడుతోంది. మీరు గొప్ప అనుభూతిని కలిగి ఉన్న రోజు గురించి ఆలోచించండి. ఆపై మీకు స్నేహితుడి నుంచి కాల్ వచ్చింది. వారి సమస్యలన్నింటినీ మీపై లోడ్ చేసి మీరు అలసిపోయేట్లు అనిపిస్తుంది. లేదా మీరు మీ స్వంత సమస్యలతో వ్యవహరిస్తున్నప్పుడు మరియు మరిన్నింటిని తీసుకోవడానికి మానసిక బ్యాండ్విడ్త్ లేనప్పుడు వారు అలా చేస్తారు. మన జీవితంలో కొంతమంది వ్యక్తులు మన నిండు శక్తిని పీల్చుకుంటారు. డెబ్బీ డౌనర్స్, డ్రామా క్వీన్స్ లేదా నెగిటివ్ నెల్లీస్ వంటి వారు మనందరికీ తెలుసు. వారు కుటుంబ సభ్యులు, స్నేహితులు లేదా సహోద్యోగులు కావచ్చు. కానీ వారందరూ ఉమ్మడిగా ఒక విషయాన్ని పంచుకుంటారు. వారు మనకు అలసిపోయినట్లు మరియు క్షీణించినట్లు భావిస్తారు. ఒక సంబంధం విషపూరితమైనదని మరియు దానిని విడిచిపెట్టే సమయం వచ్చిందని మీరు గ్రహించినప్పుడు మీరు ఏం చేస్తారు? మీ అవసరాలను తీర్చలేని సంబంధానికి శక్తిని వెచ్చించడం వలన మీరు నిరాశ మరియు మానసికంగా అలసిపోతారు. ఒక వ్యక్తి మీరు అందించడానికి ఇష్టపడే దానికంటే ఎక్కువ అడిగినప్పుడు సంబంధం మానసికంగా క్షీణిస్తుంది. మీ మద్దతు అవసరమయ్యే స్నేహితుడు లేదా కుటుంబ సభ్యునికి మీరు సంరక్షకునిగా ఉంటే ఇది వర్తించదు. కొన్నిసార్లు సంబంధంలో ఒక వ్యక్తి మరొకరి నుంచి ఎక్కువగా తీసుకుంటారు. సంబంధాలలో ఈ హెచ్చుతగ్గులు సహజం. అయితే ఒక సంబంధానికి లొంగిపోయే సామర్థ్యం ఉన్న వ్యక్తి తన పనిలో తన వాటాను చేయనప్పుడు మీరు సంబంధంలో ఎందుకు పెట్టుబడి పెట్టాలనుకుంటున్నారు అని మీరే ప్రశ్నించుకోవాలి. నెంబర్ 1, ప్రతికూల నెల్లి. ఈ వ్యక్తి మిమ్మల్ని నిరంతరం తగ్గించి మీ గురించి చెడుగా భావించేలా చేస్తాడు. మీరు సరిపోరని, మీరు మీ కలలను ఎప్పటికీ సాధించలేరని మరియు మీరు వదులుకోవాలని వారు మీకు చెప్పేవారు. వారికి ప్రపంచం వారికి మాత్రమే జరిగే చెడు విషయాలతో నిండి ఉంది మరియు ప్రతి ఒక్కరూ తమ గుండ్లను విడిచిపెట్టవద్దని హెచ్చరించడం వారి పని. నెంబర్ 2, ఫ్రీ లోడర్. ఈ వ్యక్తి తన వాటాను ఎప్పుడూ చెల్లించడు మరియు మీరు వారి కోసం ప్రతిదీ చేయాలని ఎల్లప్పుడూ ఆశించారు. ఇది ద్రవ్య మద్దతు నుంచి వారి పనులను చేయడం మరియు వారి తర్వాత శుభ్రం చేయడం వరకు ఏదైనా కావచ్చు.
Number 3, control freak. మీ జీవితంలోని ప్రతి అంశాన్ని నియంత్రించడానికి ప్రయత్నించే వ్యక్తి మీ నుండి దూరంగా వారి సొంత జీవితాన్ని పొందాలి. తరచుగా తమ బిడ్డ ఇప్పుడు పెద్దవాడయ్యాడని మరియు వారి స్వంత నిర్ణయాలు తీసుకోవాలని తల్లిదండ్రులు తెలుసుకోవడం చాలా కష్టం. Number 4, drama queens. ప్రపంచం తమ చుట్టూ తిరుగుతోందని, మీపై ఆసక్తి చూపకుండా వారు చెప్పేది వినేలా చేస్తారని వారు భావిస్తున్నారు. వారు సరళమైన విషయంపై కూడా పెద్ద ఒప్పందం చేసుకుంటారు మరియు ఎల్లప్పుడూ భావోద్వేగంతో ఉంటారు. నిరంతరం అలాంటి వారి చుట్టూ ఉండటం చాలా అలసిపోతుంది. నెంబర్ 5, గాసిప్ రాయిళ్లు. జనాదరణ పొందిన నమ్మకాన్ని విరుద్ధంగా పురుషులు మహిళల కంటే ఎక్కువగా గాసిప్ చేస్తారు. హాని చేయని గుసగుసలు మూడవ పక్షం యొక్క ప్రతి వివరాలను విశ్లేషించే వినికిడిగా మారినప్పుడు మీరు ముందుకు సాగాలి. కొంతమంది తమ స్వంత రహస్యాలను జాగ్రత్తగా కాపాడుకుంటూ కుంభకోణాలు మరియు పుకార్లు వ్యాప్తి చేయడంలో వృద్ధి చెందుతారు. మీ వెన్నుపోటు పొడిచినప్పుడు వారు మీ గురించి కూడా కబుర్లు చెబుతున్నారా అని మీరు ఆలోచించాలి. నెంబర్ 6, అనుకూలమైన సంబంధాలు. కొన్నిసార్లు మేము ఈ సమయంలో సౌకర్యవంతంగా ఉన్నందున సంబంధాలను కొనసాగిస్తాం. నా స్నేహితులు మరియు కుటుంబ సభ్యులు చాలామంది ప్రపంచంలోని వివిధ ప్రాంతాలలో నివసిస్తున్నందున అందుబాటులో ఉన్న వారిని నేను పట్టుకుంటాను. కానీ మనం ఒక అడుగు వెనక్కు వేస్తే మంచి సంబంధం కోసం స్థిరపడాల్సిన అవసరం లేదని మేము గ్రహిస్తాం, ఎందుకంటే మంచి సంబంధం త్వరలో వస్తుంది. మీ జీవితాన్ని అస్తవ్యస్తం చేయడం వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటి? మీ శారీరక మరియు మానసిక ఆరోగ్యానికి మీ జీవితాన్ని అస్తవ్యస్తం చేయడం వల్ల అనేక ప్రయోజనాలు ఉన్నాయి. మీరు మరింత స్థలాన్ని సృష్టించి మీ పరిసరాల యొక్క మొత్తం రూపాన్ని మెరుగుపరుస్తారు. ఇది చాలా సంతోషకరమైనది మరియు ప్రేరేపించేది. మానసిక అయోమయం మన దృష్టిని మరియు ఉత్పాదకతను తగ్గించడం వంటి మన శ్రేయస్సును కూడా ప్రతికూలంగా ప్రభావితం చేస్తుంది. కాబట్టి అస్పష్టత కూడా ఈ రంగాలలో పెరుగుదలకు దారితీస్తోంది. మీ శక్తిని తగ్గించే విషపూరిత వ్యక్తులను పరిమితం చేయడం లేదా తొలగించడం ద్వారా మిమ్మల్ని ఎదగడానికి మరియు మంచి అనుభూతిని కలిగించే సానుకూల వ్యక్తులతో ఎక్కువ సమయం గడపండి. మీకు ఆనందం లేదా విలువను కలిగించని వాటిని మీరు తీసేస్తే మీరు ఆనందించే విషయాలపై ఎక్కువ సమయం వెచ్చిస్తారు. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.